హీరో అఖిల్ కోసం తండ్రి తనయులు నిర్మాతలుగా మారనున్నారు. ఆ తండ్రి కుమారులు ఎవరో కాదు, అక్కినేని నాగార్జున, ఆయన తనయుడు అక్కినేని నాగ చైతన్య. వీరిద్దరూ కలిసి తమ బిడ్డ అఖిల్ అక్కినేనితో ఓ సినిమా తీయనున్నారు. అఖిల్ హీరోగా యువి క్రియేషన్స్ బ్యానర్ లో ఈ సినిమా ఉంటుందని గత కాలంగా ప్రచారం సాగుతోంది. కానీ సదరు సినిమాకు సంబంధించి ఇప్పటి వరకు ఎలాంటి అప్డేట్ రాలేదు. అయితే ఓ యువ దర్శకుడు చెప్పిన స్టోరీ నచ్చడంతో అఖిల్ తో సినిమా చేసేందుకు ఈసారి నాగార్జునతో పాటు నాగ చైతన్య కూడా రంగంలోకి దిగుతున్నట్లు ఫిలిం నగర్ వర్గాల్లో టాక్ వినిపిస్తోంది. గతంలో కిరణ్ అబ్బవరంతో వినరో భాగ్యము విష్ణు కథ అనే సినిమాను మురళీ కిషోర్ అనే దర్శకుడు తెరకెక్కించారు. ఈయన చెప్పిన కథ నచ్చడంలో నాగార్జున, నాగ చైతన్యలు నిర్మాతలుగా మారేందుకు సిద్ధమయ్యారు. పైగా ఈ చిత్రానికి లెనిన్ అనే టైటిల్ పరిశీలనలో ఉన్నట్లు తెలుస్తోంది. అన్నపూర్ణ స్టూడియోస్ కు అనుబంధంగా మనం ఎంటర్ప్రైజెస్ అనే బ్యానర్లో అఖిల్ సినిమాను నాగ చైతన్య, నాగార్జున నిర్మించనున్నారు.